ప్రతి ఆపద నుంచి ప్రతి కీటు నుంచి మన రక్షించమని అల్లీపురం గ్రామస్తుల తరపున అల్లిపురం మసీద్ తరఫున అల్లీపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య కురాన్ యాభై ఏడవ అధ్యాయం నుండి బిస్మిల్లా రహమాన్ రహీం అనంత కరుణామయుడు అపార పాల కృపాశీరుడైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను భూమిలోనూ ఆకాశాలలోనూ ఉన్న ప్రతి వస్తువు దైవం యొక్క పవిత్రతని కొనియాడుతూ ఉంది ఒకసారి మనం జాగ్రత్తగా గమనిస్తే సృష్టికర్త అన్నాం దేవుడని ఎవరిని అనాలి అంటే సృష్టికర్తను మాత్రమే అనాలి సృష్టికర్త అంటే భూమి ఆకాశాలని సృష్టించినవాడు మనుషులందరినీ సృష్టించినవాడు పశువుల్ని ఇంకా వచ్చేసి సముద్రాలని సముద్రాల్లో ఉన్న చేపల్ని అన్ని రకాల జీవరాశుల్ని భూమి ఆకాశాలని సృజించి మనిషికి వశం చేశాడు మనిషి ఇన్ని వశం అయినటువంటి అన్నిటిని ఉపయోగించుకొని ఎవరు మనకి వశం చేశారో ఆయనకి వశం కావటమే భక్తి భక్తి అంటే ఏంటండి భక్తి అంటే నీ ముఖాన్ని తూర్పుకో పడమరకో తిప్పటం కాదు భక్తి అంటే అసలు పూర్తిగా అర్థం మారిపోయిందిలేండి భక్తి అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా భక్తి పూర్వకాలం భక్తి చూడండి మునులు కానీ ఋషీశ్వర్లు కానీ ప్రవక్తలు కానీ ఒక తపస్సులాగా ముందు ఎటువంటి ప్రతిమలు కానీ ఆకారాలు కానీ లేకుండా ఒక తపస్సులాగా చేసేవాళ్ళు ఆ భక్తితోని వాళ్ళకి దైవ అనుగ్రహం పొంది ఏం కావాలో అది పొందేవాళ్ళు పూర్వకాలం భక్తి ఇప్పుడు భక్తి ఎలా ఉందండి ఇప్పుడు భక్తి పండితులకేమో వ్యాపారం అయిపోయింది పండితులు అన్ని వర్గాల్లో ఈ ఒక వర్గం కాదు ముస్లిం వర్గమే కాదు ముస్లిం వర్గంలో దర్గాలు ఇవి ఉన్నాయి కదా అక్కడ కూర్చొని వాళ్ళు ఏటలు కొత్తే ఎంత కోళ్ళు కొత్తే ఎంత ఏడకొత్తే ఎంత దాని చుట్టూ తిరిగితే ఎంత అనేటటువంటిది వాళ్ళు హోటల్కి పోయి మనం బిల్లు ఎట్ట ఇక్కడ కూడా ఇల్లు వ్యాపారం అయిపోయింది అలాగే క్రైస్తవ వర్గాల్లో వ్యాపారం అయిపోయింది ఎక్కువ శాతం కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు అన్ని వర్గాల్లో మంచివాళ్ళు ఉన్నారు హైంద వర్గంలో కూడా వ్యాపారం అయిపోయింది పండితులకేమో వ్యాపారం అయిపోయింది సామాన్యులకేమో ఏమైంది భక్తి అంటే ఎంజాయ్మెంట్ వచ్చేసింది డీజేలు కావాలి డ్యాన్సులు కావాలి తాగి ఎగరటం కూడా భక్తి అయిపోయింది స్త్రీలు పురుషులు కలిసి డ్యాన్స్ చేయటం కూడా భక్తి అయిపోయింది అలాగా మారిపోయింది కానీ భక్తి అంటే ఏంటి దైవం అంటున్నాడు మీ ముఖాన్ని తూర్పుకో పడవనుకో తిప్పటం కాదు నిన్ను సృష్టించినోడెవరు నీ జ్ఞానం ఇచ్చినోడెవరు నీ కళ్ళు ఇచ్చినోడెవరు నీ కాళ్ళు నడుస్తున్న కాళ్ళు ఇచ్చినోడు పని పనిచేస్తున్న చేసుకుంటున్న చేతులు ఇచ్చినోడు ఎవరు అసలు ఈ లోకానికి ఎవరు ఈ లోకం నుంచి తీసుకపోయేది నిన్ను పెద్ద చేసింది ఎవరు ఈ లోకంలో అసలు ఈ లోకం నుంచి నిన్ను ఎవరు తెలుసుకొని ఆయనకి భయపడటం భక్తి ఆయన్ని మనసావాస కర్మన ఆయన్ని ఆరాధించటం భక్తి ఆయన పైనుంచి చూస్తున్నాడని పాపాలకి చెడులకి దూరంగా ఉండటం భక్తి పుణ్యాలు మానవ సేవే మానవ సేవ అని చెప్పి భార్య పిల్లల్ని మంచిగా చూసుకోవటం తల్లిదండ్రులకి సేవ చేసుకోవటం ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండటం నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవటమే దేవుడికి భయపడటం ఒక క్లాసులో సార్ ఉన్నారు సార్ ఉన్నప్పుడు పిల్లగా ఎంత సైలెంట్గా ఉంటారు అల్లరి చేస్తే సార్ కొడతారు దండిస్తారనే భయం ఉన్నప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉంటారు అదే సార్ రాలే ఆ పీరియడ్ సార్ రాలే ఆయన సెలవు పెట్టిండు ఆ పీరియడ్ రాలేదని తెలిసింది పిల్లగాలకి ఆ క్లాస్ రూమ్లో చేసే గోల ఆ స్కూల్ ఆవరణ మొత్తం ఆయన వస్తూ ఉంటుంది ఇప్పుడు మన పరిస్థితి కూడా అంతే ఉంది దేవుడు అంటే మనకి ఎంజాయ్మెంట్ అయిపోయి దేవుడు భయం లేకుండా దేవుడు చూస్తున్నాడనే భయం లేకుండా అన్యాయాలు పెరుగుతున్నాయి అక్రమాలు పెరుగుతున్నాయి దౌర్జన్యాలు పెరుగుతున్నాయి అత్యాచారాలు పెరుగుతున్నాయి అశ్లీలం పెరుగుతుంది అబద్ధాలు పెరుగుతున్నాయి నువ్వు బాగుపడితే నీ పక్కనోడు వచ్చేటట్లేడు మనం బాగుపడితే మన పరిస్థితి అంతే ఉంది వాళ్ళ పరిస్థితి అంతే ఉంది ఇదంతా డిస్టబెన్స్ పోనీ ఎట్లన్నా ఎట్టొకట జీవితం ఈడుతున్నావు సంసారం ఈడుతున్నావు పెద్ద అయితే సరే బాధ్యతలన్నీ అయిపోతాయి పిల్లగాలి పెద్దోళ్ళు అయి పెళ్ళిళ్ళు అయిన తర్వాత అన్న సుఖం ఉందంటే అప్పుడు సుఖం లేదు నీకు భూలోకంలో దైవాన్ని వదిలిపెట్టినప్పుడు నీకు ఎప్పుడు ఇక్కడ సుఖం లేదు మరణం తర్వాత సుఖం లేదు అంటే దైవం అంటున్నాడు భూమిలో ఆకాశాలలో ప్రతి వస్తువు దైవం యొక్క పవిత్రతను కొనియాడుతుంది ఆయనే శక్తివంతుడు వివేకవంతుడు భూమి ఆకాశాల సామ్రాజ్యానికి యజమాని ఆయనే ఆయనే జీవితాన్ని ప్రసాదిస్తున్నాడు ఆయనే మరణాన్ని కలిగిస్తున్నాడు ప్రతి వస్తువుపై అధికారం కలిగి ఉన్నాడు సూర్యోదయం కావాలన్నా సూర్యాస్తమయం కావాలన్నా సూర్యుడి సైజ్ ఎంత ఉండాలి సూర్యుడి వెలిగెంత ఉండాలి సూర్యుడి యొక్క వెలుతురు ఎంత ఉండాలి అన్ని డిసైడ్ నీ హైట్ ఎంత ఉండాలి నీ కలర్ ఎంత ఉండాలి నీ గొంతు ఎంత ఉండాలి నీ అన్నాళ్ళ భూమి మీద ఉండాలి అన్నింటిపై నీపై సృష్టిపై నాపై అధికారం కలిగి ఉన్నవాడే దైవం ఎవరిని దైవం అనాలి అనేది మనిషి ఎప్పటికీ తెలుసుకోవాలి అనేది ఇక్కడ దైవం క్లియర్గా తెలియజేస్తున్నాడు ఆయనే అన్నింటిపై అధికారం కలిగి ఉన్నాడు ఆయనే ఆరంభము ఆయనే అంతము ఆయనే బాహ్యము ఆయనే గూఢము ఆయనకు ప్రతి వస్తువు గురించి తెలుసు నీ కంట్లో ఎన్ని నరాలు ఉన్నాయో తెలుసు నీ కంట్లో నరాల్లో ప్రవహించే రక్త ప్రసరణలో ఎన్ని రక్త కణాలు ఉన్నాయో కూడా ఆయనకు తెలుసు నీ తల్లో ఎంట్రికలు ఎన్ని ఉన్నాయో ఆయనకు తెలుసు ఆయన లెక్క పెట్టి పంపించాడు అర్థమైందా కాబట్టి నీ మెదడులో ఎన్ని నరాలు ఉన్నాయో ఆయనకు తెలుసు ఈ సృష్టిలో ఆయనకి తెలియని గింజ అంటూ భూమిలో పడ్డ గింజ కాడ నుంచి తల్లి గర్భంలో వచ్చే శిశువు పిండం కాడ నుంచి భూమిలోకి వచ్చేది భూమి నుంచి పైకి ఎక్కేది అంతా ఆయనకు తెలిసి అంటున్నాడు ఆయన దైవం అంటే ఆయన భగవంతుడు అంటే ఆయన సృష్టికర్త అంటే ఆయన ఈ మనిషికి పుట్టుక మరణం అనే రెండు గోడల మధ్య జ్ఞానమిచ్చి జీవితం ఇచ్చి జ్ఞానం ఇచ్చి పరీక్షిస్తున్నాడు దీని తర్వాత ఇంకో లోకం ఉంది ఇంకో లోకానికి వెళ్ళాలి నీకు ఇష్టమైనా వెళ్ళాలి నీకు ఇష్టం కాకపోయినా వెళ్ళాలి ఇంకో లోకంకి వెళ్ళే ముందు ఆ దైవం ఇన్ని ఇచ్చిన వాడిని తెలుసుకున్నవా లేదా అని అడిగి ఈ ఇచ్చిన వాడిని తెలుసుకుంటే అదే మానవ జీవిత పరమార్థం అదే మానవ జీవిత సాఫల్యం ఈ పరీక్షలో పాస్ అయినట్టు సంవత్సరం మొత్తం చదివిన తర్వాత నీ పిల్లగాడు పాస్ అయితే నువ్వు ఎంత బాధపడతావో జీవితం మొత్తం అనుభవించిన తర్వాత నీకు కళ్ళు ఎవరు నీకు ఎవరు నీకు చేతులు ఎవరు నీకు నోరిచ్చిన వాడనే నువ్వు ఆ నోటితో స్థుతించినవా నీ కళ్ళు ఇచ్చినోడినే లోకాన్ని చూస్తూ ఆ కళ్ళు ఇచ్చినోడికే పైనుంచి చూస్తున్నాడు ఆ దైవం కళ్ళు ఇచ్చినోడు కానుకుండా నువ్వు ఆ దైవానికి భయపడుతూ నీ కళ్ళని కంట్రోల్ చేసుకున్నావా చెడు చూపులు చూడకుండా అనేది దైవం ముందు లెక్క చెప్పాలి నీ కాళ్ళు మంచివైపు నడిచావా చెడు వైపు నడిచావా ఇవన్నీ కూడా దైవం ముందు సమాధానం చెప్పే రోజు నీ జీవితం విఫలం కాకూడదు ఫెయిల్ కాకూడదు నువ్వు అక్కడవే కాదు ఫెయిల్ అయ్యేది నువ్వెంతో ప్రేమించే నీ భార్య నువ్వెంతో ప్రేమించే నీ పిల్లలు అస్సలైన నష్టం ఏంటి అంటే దైవం అంటున్నాడు అస్సలైన నష్టం ఏంటంటే ఎంత చెప్పినా వినకుండా తను నష్టపోయి తను నమ్ముకొని వచ్చినటువంటి భార్యకి నష్టం జరిగి తను కడుపును పుట్టిన పిల్లలకి నష్టం జరిగి తన ఫ్యామిలీ ఫ్యామిలీ దేవుడి యొక్క కోపానికి గురయ్యి దేవుడి యొక్క శిక్షకి గురి కావటమే అస్సలైన నష్టం ఆ నష్టం ఏంటంటే అది శాశ్వత కాలం ఉంటుంది మరణం తర్వాత స్టార్ట్ అవుతుంది అది మరణం తర్వాత అంతా అయిపోయింది అనుకుంటున్నాం ఏమైపోలేదు ఏమైపోలేదు దైవం అంటున్నాడు నీ నీ యొక్క శరీరాన్ని తల్లి గర్భంలో అణువు అణువులు కలిపింది నేనే అణువు అణువులు కలిపింది నేనే ఏది నీరుగా రక్తంగా మోసపు ముద్దగా అణువుల అణువులు అన్నీ కలిపి కాళ్ళకు కాళ్ళు చేతులకు చేతులు తలకి తల శరీరంలో ప్రతి పార్టీని స్లోగా ఒక్కొక్క అణువులను అన్ని కలిపి తయారు చేసింది నేనే నువ్వు భూమి మీదకి వచ్చి పెరిగి పెద్ద అయిన తర్వాత మరణించిన తర్వాత నువ్వు అగ్నిలో పడ్డా దానం చేసేటప్పుడు నువ్వు మట్టిలో పడ్డా నీ యొక్క శరీరాన్ని మట్టి తినే ఆ నీ శరీర కణాలని మట్టి తినమని ఆజ్ఞ వేసింది నేనే అగ్ని తినమని ఆజ్ఞ వేసింది నేనే నేను కక్కమన్నప్పుడు ఆ మట్టి కక్కిద్ది ఆ అగ్ని గక్కిద్ది నువ్వు ఎక్కడికి పోలే నా పరిధిలో లేకుండా ఎక్కడికి బోలే అని చెప్పి దైవం హెచ్చరిస్తున్నాడు ఆయన అంటున్నాడు చూడండి అంతా ఆయనకు తెలుసు ఆయన జ్ఞాన పరిధిలో ఉంది మీరెక్కడున్నా ఆయన మీతో ఉన్నాడు మీరు చీకట్లో ఉన్న ఒక్కటిగా ఉంటే ఆయన రెండో వాడిగా మీతో ఉన్నాడు ఇద్దరుగా ఉంటే మూడో వాడిగా ఆయన మీతో ఉన్నాడు మీరు పది మందిగా ఉంటే పదకొండో వాడిగా మీతో ఉన్నాడు మీరు ఎడారిలో కాదు చీకట్లో కాదు వెలుతూరులో కాదు మీరు ఎక్కడున్నా ఆయన మీతో ఉన్నాడు మిమ్మల్ని చూస్తున్నాడు ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు ఆయనే భూమి ఆకాశాల సామ్రాజ్యానికి అధిపతి ఆయన సమస్త వ్యవహారాలు నిర్ణయ నిమిత్తం ఆయన వైపుకే తీసుకుపోబడతాయి ఆయనే ప రాత్రిని పగల్లోకి పగల్ని రాత్రిలోకి ప్రవేశింపజేస్తున్నాడు మీ గుండెలో ఉన్న విషయం కూడా ఆయనకి తెలుసు ఎందుకంటే ఆ గుండెని తయారు చేసింది ఆయన మీ గుండెలో ఉన్న గుట్టు కూడా ఆయనకి తెలుసు మరి అంతటి ఆ దైవాన్ని ఇంకా మనం తెలుసుకోకపోతే మనం ఎంత అజ్ఞానంలో ఉన్నాం ఆ దైవానికి మనం భయపడకపోతే మనం చేసేది భక్త అదే మనం దైవానికి భయపడితే పిల్లలు కూడా దైవానికి భయపడితే పెరిగి పెద్దయి తల్లిదండ్రులు సేవ చేసుకుంటారు వాళ్ళు భార్య పిల్లలతో సుఖంగా ఉంటారు మన జీవితం బాగుంటుంది తండ్రి నడిచిన బాటలోని ఇప్పుడు ఆవు గట్టును మేస్తే దూడ చేలో మేస్తుంది అవునా కదా ఆవే చేలో మేస్తే దోడాడమే అయితే ఇంకొద్ది ముందుకు పద్ది మనమే సంస్కరించుకొని మన మనం మనం మంచి వైపు నడిస్తే మన పిల్లలు ఇంకా మంచి వైపు నడుస్తారు మనమే కంట్రోల్ చేసుకోకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తే పిల్లలు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తే మనకి చేతకం రోజులు వచ్చినప్పుడు మనకి మరి అండగా ఉండాల్సిన వాళ్ళు మనకే శాపంగా పరిణమిస్తారు మొక్కా వంగనది మానయ్య వంగన ఎవ్వరికి భయపడపైన పర్లేదండి దైవానికి భయపడండి కళ్ళు ఇచ్చిన వాడికి భయపడండి నోరిచ్చిన వారికి భయపడండి దైవాన్ని ఆయన ప్రవక్తను విశ్వసించండి ఆయన మిమ్మల్ని ఏ వస్తువులపై ఖలీఫాగా ప్రతినిధిగా నియమించాడో వాటిలో నుండి ఖర్చు పెట్టండి మీలో విశ్వసించి ధనం ఖర్చు పెట్టే వారికి గొప్ప ప్రతిఫలం ఉంది దైవ మార్గంలో ఎవరికి దేవుడి పేరుతో ఈయటం కాదు మానవ సేవే మానవ సేవ అలా ఆయన మీకు ఏమైంది దైవాన్ని విశ్వసించరు వాస్తవానికి ప్రవక్త మీ దైవాన్ని విశ్వసించండి అని మీకు పిలుపునిస్తున్నాడు ఆయన మీ చేత ప్రమాణం చేయించుకున్నాడు మీరు నిజమైన విశ్వాసులు అయితే తన దాసునిపై స్పష్టమైన వాక్యాలు అవతరింపజేస్తున్నవాడు ఆ దైవమే ఆయన వాటి ద్వారా మిమ్మల్ని చీకట్లలో నుంచి వెలుగులోకి తీసుకురాదలుచుకున్నాడు మానవ జీవితం ఏంటి మానవ జీవిత పరమార్థం ఏంటి ఎందుకు పుట్టాము ఎందుకు పెరిగాము ఎందుకు మరణిస్తున్నాము అసలు ఎందుకు పెళ్ళయింది ఎందుకు జ్ఞానం వచ్చింది వీటన్నింటికి సమాధానం తెలియకపోతే అజ్ఞానం అనే చీకట్లో జీవిస్తున్నట్టే పశువులని కోసం పక్షులని కోసం పంచభూతాలని కోసం నీ శరీరంలో ప్రతిభాగం నీది కాదు దైవం ఇచ్చిందే ఇన్ని ఎవరో తెలియకపోతే అంతకు మించిన అజ్ఞానం అనే చీకట్లో ఉన్నట్టు ఆ అజ్ఞానం అనే చీకట్లో నుంచి జ్ఞానం అనే వెలుగులోకి తీసుకురావటానికి ప్రవక్తల్ని పంపించాడు ఆయన అంటున్నాడు చీకట్లలో నుంచి వెలుగులోకి తీసుకురాదలుచుకున్నాడు యథార్థం ఏమిటంటే దైవంకు మీరంటే ఎంతో ప్రేమ మిమ్మల్ని పుట్టించినోడు ఉన్నాడే మీ కళ్ళు ఇచ్చినోడున్నాడే మీకు నోరుచ్చిన వాడున్నాడే మీకు కాళ్ళు ఇచ్చినోడున్నాడే అన్నాడే మీకు చేతులు ఇచ్చినోడున్నాడే ఆయనకి మీరంటే ఎంతో ఇష్టం అంట ఆ పైన భగవంతుడికి ఆ సృష్టికర్తకి మనుషులంటే ఎంతో ప్రేమంట అందుకనే ఇవన్నీ వశం చేశాడు మనిషి ఏం చేస్తున్నాడు అత్యాశకి సొంత వ్యవహారాలు ఏ గ్రంథాధారం లేదు నువ్వు నువ్వెవైనా దైవం అనాలంటే గ్రంథాధారం చూపియాలి ఏ గ్రంథంలో చెప్పబడిందో ఎందుకంటే నీకు ఒక ఆధార్ కార్డు ఉంది నీ పొలానికి ఒక పాస్బుక్ ఉంది నీ బండికి ఒక సీ బుక్ ఉంది నీ బండి అంటానికి ఒక ప్రూఫ్ ఉంది అర్థమవుతుందా నీ ఇంటికి ఒక పట్టా ఉంది ఇన్నున్నప్పుడు దైవం అంటానికి ఒక నిర్వచనం ఉంటుందా ఉండదా దైవం అంటే నువ్వు ఊహించుకుంటే దైవం అయిపోతారా ఎవరైనా నువ్వు ఎవరికైనా దైవత్వాన్ని ఇవ్వదల్సి ఇవ్వ మనుషులు దైవత్వం ఎవరికైనా ఇవ్వాలంటే ఇవ్వలేత్తమా ఆయన మనకి మనిషిగా పుట్టించి మానవత్వం ఇచ్చాడు నువ్వు మానవత్వం మర్చిపోయి దైవత్వాన్ని వేరే వాళ్ళకి ఇస్తా అంటే భార్యాభర్తల బంధం ఏంటి తండ్రి కొడుకుల బంధం ఏంటి ఇలాగ చూసుకుంటే బంధాలన్నీ పెట్టినవాడు ఆయన ఆయనతో నీ బంధం ఏంటో తెలియకపోతే నీ జీవితం అంతకంటే ఇంకా మార్గం తప్పిపోయిందంటానికి ఇంకంతకంటే పెద్ద నిర్వచనం ఉండదు ఒకటి ఇక్కడ దైవం ఏం చెప్తున్నాడు నా గ్రంథం గొప్పదని అని చెప్పమంటా ఏ గ్రంథం మూడు కాలాలు ఎలాగ సమానమో మూడు గ్రంథాల్లో ఉన్న బోధ దైవం ఒక్కడే భగవంతుడు ఒక్కడే గ్రంథాలన్నీ నమ్మాలని చెప్తున్నాడు ఆజ్ఞిస్తున్నాడు బతిలాటలేదు ఆజ్నిస్తున్నాడు అందరినీ నమ్మాలి అందరినీ ప్రేమించాలి వాళ్ళు దేవుడు అక్కడనే వాళ్ళ బోధన మనం అనుసరించాలి అప్పుడే మానవ జీవిత సాఫల్యం దైవాన్ని తెలుసుకోవటంతో పాటు గ్రంథాలన్నీ నమ్మమంటున్నాడు ప్రవక్తలందరినీ విశ్వసించమంటున్నాడు మరి ఈ మంచికి దగ్గరగా ఉండండి చెడుకి దూరంగా ఉండండి ఇదే మానవ జీవిత పరమార్థం అలాంటి అనుగ్రహాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో మనస్ఫూర్తిగా వేడుకుంటూ దువా చేస్తూ आमीन तदास्तु जय हिंद